అందరికీ నమస్కారం. టీ బ్యాగ్స్ వల్ల క్యాన్సర్ వస్తుందా అనేది ఒక క్వశ్చన్ ఉంటుంది. టీ బ్యాగ్స్ ముఖ్యంగా మనకి అరౌండ్ మనం డిప్ చేస్తున్నట్టయితే మన వేడి నీటిలో కానీ ఆల్మోస్ట్ మనకి 1.2 billion micro plastics or nano plastics release అవుతూ ఉంటాయి, especially in plastic tea bags. అలానే మనకి నైలాన్ టీ బ్యాగ్స్ అని ఉంటాయి, వాటిల్లో సుమారుగా మనకి ఒక 100 మిలియన్ ఈ యొక్క మైక్రో ప్లాస్టిక్స్ వస్తుంటాయి. మనం బయోడిగ్రేడబుల్ తీసుకున్నట్టయితే అందులో కొంచెం తక్కువ మోతాదులో మనకి ఈ యొక్క మైక్రో ప్లాస్టిక్స్ రిలీజ్ అవుతాయి. ఈ యొక్క మైక్రో ప్లాస్టిక్స్ ఎప్పుడైనా మనకి స్టమక్ కానీ ఇంటెస్టైన్ రీచ్ అయినప్పుడు అక్కడున్న మైక్రో బ్యాక్టీరియా మెయిన్గా డ్యామేజ్ అవుతుంది. మనకి గట్లో ఈ మైక్రో బ్యాక్టీరియా చాలా ఇంపార్టెంట్. అది మనకి ఇమ్యూన్ సిస్టమ్ పరంగా కానీ లేదంటే ఇన్ఫ్లమేషన్ రాకుండా కూడా ఇవన్నీ చూస్తూ ఉంటుంది. ఎప్పుడైతే ఈ ఇమ్యూన్ సిస్టమ్ లేదంటే డ్యామేజ్ అవుతుందో మన స్టమక్ are ఇంటెస్టైన్లో ఈ యొక్క ఇన్ఫ్లమేషన్ అనేది మొదలవుతుంది. ఈ యొక్క మొదలవడం వలన ఆల్టర్డ్ మెటబాలిజం వలన క్యాన్సర్ వచ్చే అవకాశం ఉండవచ్చు. అలా అని దీని మీద స్ట్రాంగ్ స్టడీస్ అయితే లేవు కానీ but it is suggestable to avoid these tea bags, especially plastic tea bags, so that micro ప్లాస్టిక్స్ని కానీ నానో ప్లాస్టిక్స్ కన్సంప్షన్ మనకు తగ్గుతుంది. ఒక అడ్వైజ్ ఏంటి అని అంటే better to use direct tea leaves or use biodegradable tea bags than using plastic tea bags.